నలభై ఎనిమిది డివిజన్లలో దుర్గాదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి కుంకుమ పూజ ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ తోట గోవిందమ్మ రామారావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యొక్క పూజలో పాల్గొన్న భక్తులందరికీ ప్లేట్లను అందజేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడారు.
జరిగే దాంట్లో భా భాగంగా ఈ ప్రాంత సోదరీమణులందరికీ ముందుగా బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, హిందూ సంప్రదాయం ప్రకారం ఈ ప్రాంతంలో ఏ ఉత్సవాలు జరిగినా రెండు వేల పదహారు నుంచి బతుకమ్మ ఉత్సవాలు కానీ, సంక్రాంతి కానీ, ఇంకా ఏ ఉత్సవాలు జరిగినా, ప్రతి గణేష్ ఉత్సవాలైనా ప్రతి కార్యక్రమంలో మీ కుటుంబంలో ఒక సభ్యులాగా మా కుటుంబం అందరూ మీలో కలిసిపోయేది. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఉత్సవాలు ఎన్ని ఎలాంటివి జరిగినా ఎల్లవేళలా ఈ ప్రాంత ప్రజలకి అవి కరోనా కానివ్వండి, వరదల ఉధృతి కానివ్వండి, ఇంకెటువంటి కష్టం వచ్చినా ప్రతి కుటుంబానికి మా కుటుంబం తరపున అన్ని వేళలా ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఈ ప్రాంత ప్రజల కష్ట సుఖాల్లో మా వంతు కర్తవ్యంగా పాలు పంచుకుంటామని అమ్మవారి సాక్షిగా మీకు తెలియజేస్తూ, ఈరోజు మేము కొంచెం లేట్ అయినందుకు సారీ చెప్తున్నాను. నాకు మన వార్డులోనే రాత్ర బతుకమ్మ సంబరాల్లో మీరు కూడా కొంతమంది సోదరిమణులు వచ్చారు. ఒంటి గంట అయింది, మళ్ళీ నాలుగింటికే మార్కెట్కి వెళ్ళి వచ్చే వరకు పడుకుంటే మేలుకు రాక లేటుగా వచ్చాను, సారీ. అందరూ ఎవరి ప్లేస్లో వాళ్ళుండి మేము ఇచ్చే చిరుకానుకని స్వీకరించి మా కుటుంబానికి మీ తోడ్పాటును అందించాలని మరొకసారి కోరుకుంటూ, ఆ అమ్మవారి ఆశీస్సులు మన ప్రాంతానికి ప్రత్యేకంగా ఉండాలని అమ్మవారి సాక్షిగా అమ్మవారు మన ఎల్లవేళలా కాపాడాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ, అమ్మా భవానీ మాతాకి, బతుకమ్మ తల్లికి. Thank you.